దీక్షితుడు కాదు, ఎవరైనా సరే వస్త్రం కట్టుకుంటే అంచులేని బట్ట కట్టరాదు. ప్యాంట్ వేసుకున్న వాడికి అంచు ఎక్కడి నుంచి వస్తుంది? అంచు అంచు ప్రశ్న ఎక్కడుంది? ఉత్తర క్షణం దీక్షాభంగమే ఇది. అది దీక్షలో ఉన్నట్టు లెక్క కాదు, వాడు దీక్షని విసర్జించిన వాడితో సమానం, లేదా ఘోరమైనటువంటి దోషం. నీకు ఇవన్నీ చేసే ఓపిక లేదు, నిన్నెవరు చేయమన్నారు? నీకు చేద్దామనుంది, చేస్తానంటేనే చెయ్యి, చెయ్యలేను చెయ్యవద్దు. నీకు చొక్కా విప్పి బనీని విప్పి నువ్వు పల్లకి పట్టవు ఈశ్వరుడిది, ఆ స్వామివారి జ్వాలాతోరణం కింద నుంచి తిరిగితే మానేసేయి, కింద నుంచి మామూలుగా తిరుగు. నీకు ఈశ్వరుడి కన్నా ఈ దిక్కుమాలిన శరీరం ఏం కాదు. ఒకనాడు తీసుకెళ్లి అగ్నిహోత్రం మీద పెడితే ఈ పైదంతా కాలిపోతుంది. కాళ్ళు తీసుకెళ్లి కాల్చేసేటప్పుడు శవాన్ని కిందకి పెడతారు. ఎందుకనంటే ముందు తల పగిలిపోవాలి, బ్రహ్మస్థానం పగిలిపోతే తప్ప వచ్చిన వాళ్ళు వెళ్ళరు స్నానం చేసి. అందుని తల బాగా కాలిపోవడానికి వీలుగా పెడతారు చితి మీద పెట్టి కాళ్ళు బయటికి పెడతారు. బ్రహ్మస్థానం పగిలిపోతుంది, ఈ కాళ్ళు మాత్రం ఉండిపోతాయి. కాళ్ళు కనపడుతుంటాయి, ఇంకా కాలుతూ ఉండడం వల్ల ఈ పైనంతా కాలిపోతుండడంలో అరికాళ్ళల్లోంచి నీళ్లు ఉబుకుతుంటాయి. ఆఖరిని ఏం చేస్తారో తెలుసా అండి, ఇక్కడ వరకు కాలిపోయింది గైహా, ఈ కాళ్ళు తిప్పి ఇలా వెనక్కి పడేస్తారు, కర్ర ముక్కలు పడ్డట్టు పడిపోతాయి అంతే. ఇక్కడ వరకు కాలిపోయింది గైహా, వెనక్కి మడవక్కర్లేదు, ఎత్తి కర్రతో అలా పడేస్తారు. పడేశారంటే ఇంచుమించు శరీరం అంతా దగ్ధమైపోయిందని గుర్తు. ఆఖరణ కాళ్ళు పడేస్తారు లోపలికి. ఆపాటి దానికి, ఆపాటి శరీరానికి, ఆపాటి దేహానికి దేనికి విర్రెక్కిపోతున్నావు ఈశ్వరుడి దగ్గర చొక్కా అయిపోవడానికి? అంత తాపత్రయం ఉన్నవాడికి నీకు ఈశ్వరుడి గురించి ఏమర్థం అవుతుంది అనుకుంటున్నావు అసలు? ఇంకా నువ్వు భగవంతుడి పల్లకి ఏం పట్టగలవు చొక్కా విప్పి? నువ్వు ఈశ్వరుడి దగ్గర ఏం నిలబడతావు చొక్కా విప్పి? అంత శరీర వ్యామోహం ఉన్నవాడికి దీక్ష ఎందుకు? ఇవి విసర్జించగలిగితే, అలా నిలబడగలిగితే వాడు పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి అర్హుడు. నలభై ఒక్క రోజులు శరీరం మీద వ్యామోహం వదలగలిగితే వేసుకున్న నల్లబట్టకు అర్థం. నల్లబట్ట ఒక్కటి కట్టి లోపలవన్నీ ఏమీ వదలని దానికి ఏం వదిలేవని నువ్వు దీక్షితుడివన్నీ నేను నిన్ను పిలవను. శాస్త్రం అంగీకరించద్దు.